ప్రతి సిరిధాన్యం వైవిధ్యమైన జీవకోశాల్ని, సూక్ష్మజీవుల్ని ఆమంత్రణ చేస్తుంది. రారా బాబు, నువ్వు వస్తే నీకు మంచిది. యాక్చువల్లీ మూలం ఏంటి? నాకు మంచిదే. వైవిధ్యమైన జీవకోశాలు. ఒక్క మన కొర్రలు అంబలి తాగితే మీకు పద్దెనిమిది వందల రకాలైన సూక్ష్మజీవులు మీ సెలియక్ రీజన్, ఆ పొట్టలో, పొట్ట దాటిన తర్వాత చిన్న పేగులు, పెద్ద పేగుల్లో మీరు కొర్రలు తాగితే ఎయిటీన్ హండ్రెడ్, అరికెలు తాగితే ఇంకొక ఎయిటీన్ హండ్రెడ్, సామలు తాగితే ఇంకొక ఎయిటీన్ హండ్రెడ్, ఊదలు తాగితే ఇంకొక ఎయిటీన్ హండ్రెడ్. ఎయిటీన్ హండ్రెడ్ నేను నోటికెచ్చి చెప్తున్నాను, ఇంకా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, ఇంకా రీసెర్చ్ చేయలేదు. మేము ప్రస్తుతం నేను అంబలిని ప్లేటింగ్ చేసి చూస్తే అంత అంత కనిపించింది. Primary report, okay, primary report అద్భుతం. ఎందుకు అద్భుతం? అందులో ఉన్న పీచు పదార్థం అద్భుతం. ఆ పీచు పదార్థం వల్ల దాన్ని ఆమంత్రణ చేయబడుతుంది. మీరు బియ్యం అంబలి చేశారనుకోండి, ఉంటాయి అందులోనూ. మీరు చెప్పరే పేరుకు ఆటకుంది లెక్కకు లేదు అని. ఆటకున్నాడు, లెక్క ఏమి రాదు దాంతో. పీచు పదార్థం ఉంటే వైవిధ్యత. పీచు పదార్థం లేదా, చక్కెర ఎక్కువ ఉంది కాబట్టి ప్యాథోజెనిక్ బ్యాక్టీరియా వస్తాయి. అంటే నీకు కీడు చేసే సూక్ష్మజీవులు వస్తాయి. సూక్ష్మజీవులు రెండు రకాలు, కీడు, మేలు. ప్రపంచమంతా అదే, చెడు మంచి. ఇవి నీకు శక్తి రావాలంటే మైటోకాండ్రియా గ్లూకోజ్ని బర్న్ చేయాలి, దాంతోపాటు కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. మూడు నిమిషాలు నీ నోరు ముక్కు అదిం పెట్టాను అనుకోండి, పైకి వెళ్ళిపోతారు. అదే మధ్యాహ్నం విజయవాడ రెండు గంటలకు ఉంటే ఎక్కడ పోతారు? పైకి వెళ్ళిపోతారు. అంటే మంచి కావాలంటే చెడ్డు వస్తుంది, దాంతో పాటే ఉంటుంది. It is following. So carbon dioxide తీయాలంటే నీ రక్తం పలుచగా ఉండాలి. నువ్వు మందం చేసి కూర్చున్నావు, చక్కెర తిని గోధుమలు తిని, అందుకే శ్వాసకోశ రోగాలు వచ్చాయి. రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ పైకి వెళ్ళి అక్కడ ఆక్సిజన్ లోపల రావాలి, కార్బన్ డైఆక్సైడ్ బయట రావాలి. అందుకే నాయన కూర్చొని ప్రాణాయామం చేయరా. లోపల ప్రతి జీవకోశంలో నింపుకుంటున్న కార్బన్ డైఆక్సైడ్ని బయటికి చేయాలంటే దీర్ఘంగా శ్వాసను తీసుకో.
ధ్యానం ఉంచు ఆ శ్వాస మీద. ఎందుకంటే ఆ విషపూరితమైన ఇంగాలామ్లాన్ని పూర్తిగా వెలుపలకు వేస్తే నీ మైటోకాండ్రియా సేఫ్. కొద్ది కొద్దిగా అక్యుములేట్ అవుతుంటే నాన్ మెటీరియల్ డొమైన్ నుంచి మెటీరియల్ డొమైన్కి అది యాసిడ్స్గా యూరిక్ యాసిడ్ ఇలాంటివి మొదలవుతాయి. ఆ carbon dioxide, carbolic acid, nitrogen లాక్కుంటే మెటబాలిజమే మారిపోతుంది. కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోతే నీ పిక్కల్లో ఇక్కడ అక్కడ నీలి రంగు వస్తుంది. ఓ వెరికోస్ వీన్స్ వచ్చాయి అంటే ఎందుకు వచ్చాయి? రక్తంలో చక్కెర ఎక్కువ అవటం వల్ల ఇది మొదలవుతుందిరా నాన్న, జాగ్రత్త. అంటే నీ రక్తంలో ఎప్పటికీ ఈ గ్లూకోజ్ అమసత్వం వలన ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ కాపాడేది ఎవరు? మీ దేహంలో పారాడుతున్న పీచు పదార్థమే తప్ప ఇంకేది కాదు. మీరు తింటున్నారా? ఆ పనులన్నింటినీ సజావుగా చేయించాలంటే మీ దేహంలో పొట్టలో, పొట్ట కింద ఆ సెలియక్ రీజన్లో ఈ అద్భుతమైన సూక్ష్మజీవుల సమృద్ధిని పెంపొందించే ఏకైక మార్గం అంబలి. కూర్చొని ఆ సూర్యుని చూడండి, కొద్దిగా ధ్యానం చేయండి, ఆ కల్మషాల్ని బయటికి తీసుకునే ఒక ప్రక్రియను ప్రారంభించండి. దాన్ని పూర్తి twenty four into seven maintain చేసేదానికి కావాల్సిన అంబలి తాగండి. ఇంకేం కావాలయ్యా మీకు? మీకు తెలియకుండానే మీరు జింకలాగా ఎగురుతూ ఉంటారు. అరవై ఏళ్ళు కాదు, డెబ్భై ఏళ్ళు కాదు, బతికున్నన్ని రోజులు మీ కీళ్ళల్లో. నాకు ఇప్పుడు అరవై ఏడేళ్ళు, సిక్స్టీ సెవెన్ ఇయర్స్. ఒక్కరోజు తలనొప్పి అంటే కూడా తెలియదు నాకు. కల్మషాలు లేకుండా నీ దేహంలో రక్తం ప్రవహిస్తూ ఉంటే మీ నరనాడుల మీద ఏ కల్మషాలు లేకుండా దానిని తీసుకొచ్చి మీ లివరు, కిడ్నీ, త్వచము ప్రాసెస్ చేసి మీ మెదడుని స్వచ్ఛంగా అద్భుతంగా ఆ నరనాడుల్లో జరగాల్సిన క్రియ ఏమిటి? ఎలక్ట్రాన్ మూమెంట్, సిగ్నల్స్ డ్ర్ డ్ర్ అని ఇరాఘాటంగా జరగాలి. అంటే మీ రక్తంలో చక్కెర అంశం ఎక్కువ అవుతున్నంతకు మీ మెదడుల్లో ఈ ఇబ్బందులు మొదలవుతాయి. మీ పొట్టలో ఉన్న సూక్ష్మజీవులు అక్కడి ఉన్న ప్రాబ్లమ్స్ కూడాను గుర్తుపట్టి దానిలను కరిగించుకునేదానికి కావాల్సిన ప్రోటీన్లు, ట్రాన్స్పోర్టర్లు, రెగ్యులేటర్లను తయారు చేసే శక్తి ఈ అంబలిలో ఉంది.
అంబలిలో ఏముంది? ఆమంత్రించబడిన సూక్ష్మజీవుల సముదాయం ఉంది. ఈ సముదాయం ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి అని తయారు చేసే గుణం. ఎందుకంటే ఈ సూక్ష్మజీవులు ఇరవై ఒక్క రోజులకు చనిపోతుంటాయి, కొత్తవి వస్తుంటాయి. సో ఏదైనా మార్పులు చేర్పులు కావాలంటే అవి కొత్త సూక్ష్మజీవులు తయారు చేసేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. ఆ జెనెటిక్ కోడింగ్లో ఈ వ్యత్యాసం చేసుకుంటూ మార్పుల్ని తయారు చేస్తూ మీకు అప్పటికప్పటికి అనుగుణంగా ఏ ఏ మందులు కావాలి, ఏ ఏ జీవరసాయనిక పదార్థాలని ఎక్కువ ప్రమాణం కావాలా, తక్కువ ప్రమాణం కావాలా, ఇలాంటి లాజిస్టిక్స్ అన్నిటినీ తమ నియంత్రణలోకి తీసుకుంటాయి. అంటే మీరు అందుకే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఒక్క పూటైనా అంబలి తాగండి. ఆ అంబలి చేసుకునే విధానాన్ని చాలా వైజ్ఞానికంగా ఒక రెండు సంవత్సరాలు మేము చాలా కష్టపడి తయారు చేశాం. అండ్ మా ధ్యాస అంతా ఎప్పుడూ అతి సామాన్యుడైన పేదవాడు, వాళ్లకు వీలైనట్టు చేస్తే ఇంకా అందరికీ వీలవుతుంది. సో అందుకే అంబలి అనేది మట్టి కుండలోనే ఆ ఫర్మెంటేషన్ అవుతుంది. సూక్ష్మ రంధ్రాలు ఉంటేనే ఆక్సిజన్ వెళ్తుంది, గాలితో పాటు సూక్ష్మజీవులు తయారయ్యేదానికి వెళ్తాయి. ఆ ఆమంత్రణాన్ని స్వీకరించి మీరు స్టీలు కుక్కర్లో అంబలి చేయలేరు, స్టీల్కి రంధ్రాలు ఉండవు. సో పై భాగం మాత్రమే, కిందంతా గాలి ఉండదు, ఆక్సిజన్ ఉండదు. అఫ్కోర్స్ స్టీల్ పెద్ద పెద్ద ఈ రూమ్ అంతా స్టీల్ పాత్రలో ఫర్మెంటేషన్ చేయించవచ్చు, ఆక్సిజన్ను, పిహెచ్ మీటరు, అది అవన్నీ చేశాను నేను. All that work I have done lot of microbial process. పారిశ్రామికంగా అవన్నీ చేయొచ్చు, కానీ ఇంట్లో డొమెస్టిక్ ఒక చిన్న పేదవాడు ఏం చేయగలడు అని దాన్ని ఆలోచించి చేస్తే నేనేమి చేయలేదు ఇక్కడ, వెధవా నువ్వేం పెద్ద చేయట్లేదు, ఇది మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే మొదలుపెట్టారు. మట్టి కుండలో బట్ట కట్టి పెట్టరా వెధవా, అంబలి తయారవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మన పల్లెల్లో ముందు నేను తర్వాత వెళితే ఛత్రాలు అని ఉండేటివి, నాలుగు దిక్కుల నాలుగు ఛత్రాలు, ఉత్తర ఛత్రం, దక్షిణ ఛత్రం, పూర్వ ఛత్రం, పశ్చిమ ఛత్రం అని. ధర్మఛత్రాలుగా మా తర్వాత ముందు ఛత్రాలు ఉండేటివి. ఊరు లోపలికి వస్తుంటే ఫస్ట్ ఒక లోట అంబలి వేసి ఇచ్చేవాడు, అంబలి తాగిన తర్వాత లోపలికి వెళ్ళరా అనేవాడు. అది మ్యాండేటరీగా ఉండేది, ఎందుకంటే నీ పొట్టలో ఉన్నాయో లేవో మంచివి, మా పొట్టలో ఉన్నాయి, మేము బాగున్నాము, నువ్వు ఏదో చెడ్డ సూక్ష్మజీవులు తెస్తావేమో.
వాణ్ణి హింసించకుండా మంచి సూక్ష్మజీవిని నువ్వు పొట్టలో వేసామనుకోండి, అక్కడ నీ చెడ్డ సూక్ష్మజీవులు మా దగ్గరికి రావు. ఆంతరంగిక నిరోధక శక్తి గురించి మాట్లాడకుండా బయట నుంచి ఎన్ని ముసుగులు వేసుకుంటే ఏమిటి మీరు? నిజమైన విజ్ఞానం లోపలుంది, దాన్ని మనం స్వాధీనం చేసుకోవాలి. దాన్ని స్వాధీనం ఎలా చేసుకోవాలి? నిజమైన ప్రజ్ఞాపూర్వకమైన వైజ్ఞానికతే అందరికీ ఆధారం. అందుకే పల్లె పల్లె ఊరు ఊరు తిరిగి ఈ మాటల్ని మీ అందరితో పంచుకునేదానికి గడిచిన ముప్పై సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది మేము ప్రచారం చేస్తున్నాం అనుకుంటున్నారు. మాకు ఒక్క పైసా డబ్బు అవసరం లేదు. ఈ సత్యాన్ని దూరం చేసుకొని తినకూడనివి తిని రోగాలు తెచ్చుకొని ఆసుపత్రుల చుట్టూ ట్యాబ్లెట్ కోసం తిరుగుతున్నారు. ఎక్కడ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు మీరు? వంటింట్లో పోగొట్టుకున్నారు. ఎక్కడ వెతుకుతున్నారు? ఇది ఇక్కడ పోగొట్టుకుంటే ఇక్కడే కదా వెతకాలి, రోడ్డు మీద వెతికితే దొరుకుతుందా? ఇంతే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.